అందరికీ జై శ్రీరామ్. ఈరోజు యువతకే కాదు అందరికీ కూడా పెద్ద టాస్క్ ఏంటంటే పొద్దున్న లెగడం. అంటే మనం ఏంటంటే బాగా సుఖానికి అలవాటు పడిపోయాం. టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల ప్రతిదీ కూడా మనం దానిపైన డిపెండ్ అయిపోయి ఉంటున్నాం అనమాట. సో దాని నుంచి బయటికి రావాలి అంటే మనం ఏదన్నా ఒక ఎక్సర్సైజ్ చేస్తూ ఉండాలి, పరిగెత్తాలి, జాగింగ్ చేయాలి. కాకపోతే ఇవాళ ఏమైపోతుందంటే ఎంత మటుకు కూడా జనాలు ఆదివారం ఉన్నా కానీ ఏ రోజు ఉన్నా కానీ సూర్యుని చూడడం కూడా మర్చిపోతున్నారు. సూర్యుడు ఎప్పుడు ఉదయిస్తున్నాడు, ఎప్పుడు అస్తమిస్తున్నారు అనేటువంటిది ఆ బ్యూటీ ఆఫ్ the nature అంటారు కదండి, అది చాలా మర్చిపోతున్నాం అనమాట మనం. దానికి కారణం ఏమైపోయిందంటే మనకి ప్రతిదీ కూడా మన డోర్ స్టెప్స్కి వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళ దానివల్ల ఏంటంటే మనం శ్రమ అనేది పట్టలేదు చాలామంది అనమాట. సో మనం ఎప్పుడైతే మనం శ్రమ పడకుండా ఉంటామో ఫ్యూచర్ మనం చాలా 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 మనం అనుభవించాల్సి వస్తుంది దానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే లెగడానికి ప్రయత్నించండి. కాసేపు అన్నా కానీ మీ వామప్ అనేది చేసుకోండి. సూర్య నమస్కారాలు అనేటువంటిది చాలా చాలా ఉపయోగం. ప్రతి ఒక్కరు కూడా స్టార్ట్ చేయండి. ఒకనొక రోజు అంటండి ఒక ఆయన అలాగా వెళ్తూ వెళ్తూ ఉన్నారంట. ఒక అద్భుతమైనటువంటి ఒక రాక్ని, ఒక కొండని చూశారంట. చూసి, అబ్బాయి ఈ కొండ ఎంత చక్కగా ఉంది, దీంతో నేను చక్కగా ఒక కృష్ణుడి తయారు చేసి విగ్రహం తయారు చేస్తాను అని చెప్పేసి ఆ కొండ దగ్గరికి వెళ్తే ఆ కొండ అంది, బాబోయ్ నేను భరించలేను నాయనా, నువ్వు మొత్తం కొట్టేస్తావు, నన్ను చెక్కేస్తావు, నేను భరించలేను అందంట. అదే ఇంకొక కొండ అందంట, సరే నేను భరిస్తానందంట. చక్కగా ఆ కొండని చెక్కేసి అద్భుతమైన సుందరమైన సౌందర్యమైనటువంటి ఆ కృష్ణుడు విగ్రహం తయారు చేశారంట అండి. ఆ విగ్రహం ముందు పెట్టారంట. ఏదైతే దెబ్బలు తిందని చెప్పిందో ఆ విగ్రహం తీసుకెళ్ళి ఆ విగ్రహం ముందు పెట్టంగానే అందరూ కొబ్బరికాయలు కొట్టడం మొదలు పెట్టారంట ఆ విగ్రహం పైన. అంటే ఒక పది రోజులు పదిహేను రోజులు కష్టపడిందో జీవితాంతం కూడా పూజింపబడుతుంది ఆ రాయి. ఏదైతే రాయిని అసలు కష్టపడలేను, అసలు నాకు అసాధ్యం అది అందో, జీవితాంతం కూడా దెబ్బలు తింటూనే ఉందన్నమాట. కాబట్టి మనం కూడా మన జీవితంలో మనం మనం ఒక షేప్ మనం చేసుకోవాలి. సో ఎప్పుడైతే మనం ఇప్పుడు కొంచెం కష్టపడతామో మన జీవితం అంతా కూడా చాలా సుఖమయంగా ఉంటుంది. Without pain there is no gain అంటారు అనమాట ఇంగ్లీష్లోను.
ఆ విధంగా పొద్దున్న లెగడం కష్టం అనిపిస్తుంది. ఏదన్నా ఒక టాస్క్ ఇస్తుంటే మనుషులు అడాప్ట్ అవ్వలేకపోతున్నారు ఒక చేంజ్కి. సడన్గా ఒక మార్పు వచ్చిందనుకోండి, బాబాయ్ ఏంటిది, దాని గురించి ఎక్కువ ఆలోచన పెరిగిపోతుంది అనమాట. సో అదంతా తగ్గించి దేన్ని ఆలోచించాలి, ఏం ఆలోచించకూడదు, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనలు, మంచి పాజిటివ్ ఆలోచనలు రావాలి అంటే మనం ఎప్పుడూ కూడా మనం తినే ఆహారంలో మంచి ఆహారం ఉండాలి. మన యొక్క విధానం ఏదైతే మన నడవడిక ఏదైతే ఉంటుందో అది మనం సరిగ్గా మార్చుకుంటే జీవితం అంతా కూడా సుఖమయంగా ఉంటుందని మీరు ఒకసారి ఒకసారి మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా పొద్దున్నే లెగండి, మీ వార్మప్ చేసుకోండి, మీరు మీరు ఒకసారి మీ బాడీని పరిశీలించుకుంటూ ఉండండి. జై శ్రీరామ్.